చూసుకుని రావచ్చు కదా బ్రో, ఈ టర్నింగ్ ఒకటి, హెల్మెట్ కూడా లేదు మీకు.
నువ్వు చూసుకుని రావచ్చు కదా.
ఒకనొక టైంలో మీకన్నా నేను స్పీడ్గా వెళ్ళేటోడిని, అందువల్ల నా పరిస్థితి ఎలా ఉంది. నాలాంటి పరిస్థితి మీకు రాకూడదని చెప్తున్నాను. కనీసం హెల్మెట్ అని వేసుకుని
హెల్మెటా? నువ్వు కూడా మాకు చెప్పేవాడు రా. వెళ్ళాలవే. అమ్మడి అమ్మ, పోలీసులు రా.
అమ్మడి అమ్మ, ఒరే పోలీసులు రా.
ఇప్పుడు ఎలాగరా, మన దగ్గర హెల్మెట్ లేదు. హెల్మెట్ లాగా పోలీసులు కేసు.
అట్లీస్ట్ ఇప్పుడైనా హెల్మెట్ తీసుకున్నాను.
అమ్మ, పోలీసులు క్రాస్ చేస్తాం కదా, హెల్మెట్ పట్టుకో.
ఒరే, మన మంచి గురించే కదరా చెప్తున్నారు పోలీసులు, పెట్టుకోరా.
అరే అంతగా భయంగా ఉంటాను, పెట్టుకోబే. ఏ తేజ, ఏ ఏమైందిరా? రే హెడ్ ఏమైందా?
రహదారిపై ఒక్క క్షణం నిర్లక్ష్యం ఒక ఇంటి సంతోషాన్ని శాశ్వతంగా చెరిపేస్తుంది.